శ్వేతార్కలో వైభవంగా జరిగిన తొలి ఏకాదశి పూజలు. స్వయంభు శ్రీ Shwetharka Mula Ganapathi దేవాలయ దివ్య క్షేత్రంలో నేడు తొలి ఏకాదశి పురస్కరించుకుని దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం ప్రాతకాల సమయంలో పంచామృత అభిషేకం నిర్వహించారు. అనంతరం మాడవీధుల్లో స్వామివారిని ఊరేగించి కోలాట ప్రదర్శనలు మంగళహారతో స్వాగతం పలికారు. అనంతరం ఏడు ద్వారాలు దాటుకుంటూ స్వామివారిని దేవాలయంలోకి తీసుకుని వచ్చి తిరుప్పావై సేవ, భగవద్గీత శ్లోక పారాయణం, గోవింద నామాలు నిర్వహించారు. టంటం దయాకర్ స్వామివారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు జరిగాయి. వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇన్ఛార్జ్ హరిపురం సునంద ఆధ్వర్యంలో ఊరేగింపు తిరుప్పావై సేవలు చేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు టంటం హరికృష్ణ స్వామి, ఆనంద్ కుమార్ త్రిపాఠి, శివం ఉపాధ్యాయ, రోహిత్ ఉపాధ్యాయ, మనోజ్ పాండే మరియు శ్రీకృష్ణ దేవాలయం ఇన్ఛార్జ్ కమటాల భాస్కరరావు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఇన్ఛార్జ్ తుమ్మ శ్రీనివాస్, సత్యనారాయణ స్వామి దేవాలయం ఇన్ఛార్జి గంగుల రాజిరెడ్డి, దేవాలయ కార్యకర్తలు ఉమారాణి, సుజాత, అరుణ, సుప్రజ, సత్యప్రకాష్, పుల్యాల అరుణ్ రెడ్డి, కవిత పాల్గొని దేవాలయ సిబ్బంది, దేవాలయం మేనేజర్ లక్కరవి, అసిస్టెంట్ మేజర్ దుర్గం సుధీర్, శ్రీనివాస్ రావు, పద్మ, వెంకట సాయి తేజ, గోపాలకుడు వెంకటయ్య తదితరులు పాల్గొని భక్తులకి తీర్థప్రసాద వితరణ, అన్నదానం నిర్వహించారు.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితిని చిత్తంబికను, ఈ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితిని చిత్తంబికను, ఈ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచద సుజ్ఞానంబును మరచద తత్వరహస్యము, మరచద గురువును దైవము మాధవని మాయా. మరచద సుజ్ఞానంబును మరచద తత్వరహస్యము, మరచద గురువును దైవము మాధవని మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితిని చిత్తంబికను, ఈ చిత్తం వికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగి నను నీ వేలితి నాకాయి మాయా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగి నను నీ వేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది నికము నిన్నే నమ్మితి నీ చిత్తం వికను, ఈ చిత్తం వికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నికము నిన్నే నమ్మితి నీ చిత్తం వికను, ఈ చిత్తం వికను, ఈ చిత్తం వికను, ఈ చిత్తం వికను.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम् प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
Nine three four seven zero eight double zero double five.